అమరజీవి పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాల్లో భాగంగా ప్రకాశం జిల్లా కనిగిరిలో ఆర్యవైశ్య సంఘ నాయకులు స్వచ్ఛ కనిగిరి కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కొత్తపేట కాలనీలో ఆర్యవైశ్య నాయకులతో కలిసి చీపుర్లు చేతబట్టి రోడ్లు ఊడ్చి శుభ్రం చేశారు. ఆర్యవైశ్య నాయకులు జట్లుగా విడిపోయి పట్టణంలోని ప్రధాన కూడళ్లు, కూరగాయల మార్కెట్ను శుభ్రం చేశారు. చెత్తను గోనె సంచుల్లో ఊరికి దూరంగా తరలించారు. రానున్న రోజుల్లో కనిగిరి రాష్ట్రంలోనే శుభ్రమైన ప్రాంతంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఉదయాన్నే ETV ఈనాడు వారు ఏర్పాటు చేసిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనటం, ఏదైతే ఇక్కడ ఉన్న రోడ్లన్నింటినీ కూడా ప్రతిరోజు పెద్దలు, ఊర్లోని ప్రముఖులు అందరితో కలిసి, వ్యాపారస్తులందరితో కలిపి ఈనాడు స్వచ్ఛందంగా ప్రతి అందరి దగ్గరికి వెళ్ళి చెత్తను కలెక్ట్ చేసి గ్రామం కూడా మొత్తం ఊరు మొత్తం కూడా శుభ్రంగా ఉంచుకోవాలని చైతన్యపరచడం చాలా ఆనందం కలిగించింది. ఈ కార్యక్రమం ఏదైతే నూట ఇరవై జయంతి ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఈ రోజు నేను ఇక్కడికి రావటం, ఇక్కడ ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొనటం నాకు కూడా చాలా ఆనందాన్ని కలిగించాయి.
ఈనాడు వారి ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా అలాగే పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే ఇవాళ కనిగిరి గ్రామంలో స్వచ్ఛ భారత్ కింద అన్ని గ్రామాలు, వార్డులు అన్ని కూడా స్వచ్ఛంగా తయారు చేయడం కోసం మేము అన్ని బజార్లు పరిశుభ్రంగా ఉంచే విధంగా చేస్తూ వస్తున్నాం. ఇదంతా కూడా అందరూ స్ఫూర్తిగా తీసుకుని రాష్ట్రంలో ప్రతి ఊరు, ప్రతి గ్రామం స్వచ్ఛంగా ఉన్నట్లయితే మన దేశం, మన రాష్ట్రం, మన ఊరు కూడా ముందుకు పురోగమిస్తుంది. కాబట్టి ఆ విధానమైన కార్యక్రమం అందరూ తీసుకొని ఈ సక్సెస్ చేయడం ప్రయత్నం చేస్తాము ETV వారి ఆధ్వర్యంలో.